హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్ హౌస్లో ఏడుగురు ఉన్నారు. ఆ ఏడుగురులో లాస్ట్ గేమ్స్ ఇంకా ఐదు ఆరు రోజులు మాత్రమే ఉంది. అయితే దీనిలో ఎవరు టాప్ ఫైవ్లో ఉంటారు ఏంటి అనేది ఇంకా ఎక్కువ గంటలు గంటలుగా రోజులే ఉన్నాయి. కానీ ఇందులో మాత్రం నలభై ఐదో రోజు యా తొంభై ఐదో రోజు చూసుకుంటే బిగ్ బాస్ హౌస్లో రెండు గేమ్స్ అయితే ఫుల్గా పెట్టేసి ఓట్ అపీల్ గురించి గేమ్స్ ఆడాలనేసి బిగ్ బాస్ చెప్పడం, అందులో పార్టిసిపేట్ అందరూ పార్టిసిపేట్ చేశారు. కానీ ఫస్ట్ గేమ్ అయితే ఫ్లాగ్ పట్టు అనేది, ఫ్లాగ్ బజర్ మోగినప్పుడు ఫ్లాగ్ పట్టుకోవాలి. మళ్ళీ బజర్ ఎండ్ అయ్యే వరకు ఎవరి చేతిలో ఫ్లాగ్ ఉంటే వాళ్ళు ఆ ఓట్ అపీల్కి అర్హులు అవుతారు అనేసి చెప్తారనమాట. అయితే అందులో మూడు సార్లు అయితే గౌతమ్ మాత్రం ఎంత సూపర్ ఆడిండంటే సూపర్ ఆడిండు. గౌతమ్ ఆడిన ఆట చూస్తే మైండ్ బ్లోయింగ్. ఎందుకంటే గౌతమ్ అంతగా ఎఫెక్ట్ పెట్టేసి ఎంత అందరి బిగ్ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, గట్టి గట్టిగా పట్టుకునే వాళ్ళు. నబీల్ ఉన్నాడు, అవినాష్ ఉన్నాడు, ఇంకొకటి నిఖిల్ ఉన్నాడు. వీళ్ళందరినీ కాదని కూడా గౌతమ్ అయితే పర్ఫెక్ట్గా పట్టుకున్నాడు. అసలు గౌతమ్ సూపర్ అబ్బా. కానీ లాస్ట్ ఒకటి మాత్రం అవినాష్ రోహిణి ఇద్దరైతే తీసుకోవడం జరిగింది. అందులో రోహిణి కంటెండర్గా సెలక్షన్ అయింది. కానీ ఇందులో మాత్రం కంటెండర్గా రోహిణి అయింది. తర్వాత ఇంకో గేమ్ పెట్టారంట బిగ్ బాస్. ఎవరి లైన్గా ఫొటోస్ ఉంటాయి, ఆ ఫొటోస్కి బ్లాక్స్ ఉంటాయి. ఆ బ్లాక్స్ నుంచి ఒకటొకటి పడుకుంటూ వచ్చి అందులో నీళ్ళలో పడాలన్నమాట. బ్లా ఫోటో ఎవరిది లాస్ట్ వరకు ఉంటుందో వాళ్ళు ఓట్ అపీల్ చేసుకోవడానికి అవకాశం అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. కానీ అందరూ తప్పులు పెట్టారు. రోహిణి సంచాలకుగా ఉందన్నమాట. రోహిణి సంచాలకుగా ఉంటే అందరూ తప్పులు పెట్టారు. ఒక విష్ణుప్రియ, ప్రేరణ వీళ్ళిద్దరు కరెక్ట్ పెట్టి కరెక్ట్ ఆడారు. కానీ మళ్ళీ బిగ్ బాస్ అందులో మళ్ళీ అనౌన్స్ చేసి ఎవరు కరెక్ట్ పెట్టారు అనేది విన్నర్ ప్రకటించని చెప్తే రోహిణి చెప్పడం జరిగింది, నేను అనుకుంటున్నాను ప్రేరణ అని. కానీ అందరూ డిసైడ్ ఓట ఓటేసి ఓటేసి మళ్ళీ గెలిపియండి, అందులో ఓట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఓటు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది అనమాట. అయితే అందరూ ఓటు అమ్మాయికి స్టార్స్ ఉంటాయి, బ్లాక్ స్టార్, రెడ్ స్టార్ అనేసి స్టార్ రెడ్ స్టార్ పెడితే అవుట్ అయినట్టు. అయితే అది ఓకే. అయితే అందులో మాత్రం విష్ణుప్రియ ఓటు అప్పీల్కి సెలెక్ట్ అవుతుంది, వెళ్ళి ఓటు అప్పీల్ చేసుకుంటుంది. ఓటు అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో గేమ్ ఉంటుంది అనమాట. గేమ్ పెడతారు, గేమ్ కాదు, ఇంకొక మ్యూజిక్ మ్యూజిక్ వాళ్ళు వచ్చేసి ఎంటర్టైన్మెంట్ చేస్తాము, అందరూ మీరంతా ఇన్ని రోజులు ఎంటర్టైన్మెంట్ చేశారు, మేము ఈరోజు మీకు ఎంటర్టైన్ తా మాస థామస్ ఏదో పేరుంది ఎంటర్టైన్మెంట్, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తారు, పాటలు పాడతారు. విష్ణుప్రియకు అమ్మ పాట పాడతారు. చాలా అంటే చాలా బాగా పాడారు వాళ్ళు కూడా. ఇక్కడతో టాక్స్ టాస్క్ అయితే ముగిసింది. ఇక్కడతో గేమ్స్ అయిపోయినాయి. ఎందుకంటే లాస్ట్కి రాబోతుంది. కానీ ఇందులో మెయిన్గా మాత్రం నబీల్కి ప్రేరణకు పడతలేదు. మాట్లాడితే గొడవలు, ఒకరికొకరు ఇష్టం వచ్చినట్టు తిట్టుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక్కడతో నడిచింది, ఇక్కడతో అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి.